పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి బోలో యేసు మసీహ్‌కి!
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
బోలో యేసు మసీహ్‌కి! ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని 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 మైనార్టీల ఐక్యత మైనార్టీల ఐక్యత మైనార్టీల ఐక్యత మైనార్టీల ఐక్యత మైనార్టీల ఐక్యత మైనార్టీల ఐక్యత ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని
కాపాడాలి. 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 వర్ధిల్లాలి. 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 కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి.
ఫాస్టర్ ప్రవీణ్ ప్రగడాల, పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల మృతికి పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల కుటుంబానికి క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత మత సామరస్యత.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
రాజ్యాంగాన్ని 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 పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి.
కాపాడాలి. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
బోలో యేసు మసీహ్‌కి! బోలో యేసు మసీహ్‌కి!
న్యాయం జరగాలి.
రాజ్యాంగాన్ని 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 బోలో యేసు మసీహ్‌కి!
కాపాడాలి. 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 కాపాడాలి.
మరి గత నెల 24వ తారీఖు రాత్రి 11 గంటల సమయంలో రాజమండ్రి సమీపంలో పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల గారిని హత్య చేయడం జరిగింది. దాని విషయమై మరి మన ఆంధ్రప్రదేశ్ అంతటిలో కూడా ఇలాంటి శాంతియుత ర్యాలీలు జరిగిస్తూ వస్తున్నారు. దానికి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మా సహోదరులు ఒకళ్ళు దాని గురించి మాట్లాడాల్సిందిగా తెలియపరుస్తూ ప్రేమానందం గారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నా. వరికుంటపాడులో పరిచర్య జరిగిస్తున్నటువంటి దేవుని సేవకులు ప్రేమానందం గారికి సమయాన్ని ఇస్తూ ఉన్నాను.
హల్లెలూయా. ఈ శ్రేష్టమైన సమయంలో దయచేసి మా ప్రియులు, ప్రపంచ సువార్త దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద మృతి చెంది నేటికి 2 వారాలు గడిచిపోయినది. దయచేసి ప్రభుత్వం వారు గుర్తించి వేగిరముగా ఈ యొక్క దర్యాప్తును కొనసాగించి ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క కుటుంబానికి, యావత్తు సమాజానికి, క్రైస్తవ సమాజానికి
యేసు మసీహ్‌కి! బోలో యేసు మసీహ్‌కి! ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని.
కాపాడాలి.